Gulabi soap మన ముఖాన్ని చాలా అందంగా ఉంచుకోవాలని ఎవరైతే అనుకోరండి, అంటే బయట వాళ్ళకి చాలా అందంగా కనపడాలని ప్రతి ఒక్కరూ అనుకుంటూ ఉంటాం. మన శరీరాన్ని అంటే మన ముఖంతో పాటు శరీరాన్ని అందంగా ఉంచుకోవడానికి మన రకరకాల సబ్బులు కానీ సోపులు కానీ క్రీములు కానీ వాడుతూ ఉంటాం. అలాంటి సోపులు మన ఇంట్లోనే తయారు చేసుకోవచ్చా? ఎస్, ఖచ్చితంగా తయారు చేసుకోవచ్చు. చూడండి, ఈరోజు నేను మన ముఖము సౌందర్యంగా గ్లామర్గా ఉండడానికి ఒక మంచి గులాబీ సోపును తయారు చేయబోతున్నాను. నాటు గులాబీ రేకల్ని ఇంకా తీసినటువంటి జ్యూస్ తీసుకున్నాను. దీంతో పాటు అలోవెరా జెల్ అంటే కలబంద జ్యూస్ కూడా తీసుకున్నాను, జెల్ తీసుకున్నాను. అలాగే దీంతో పాటు ఈ క్యాప్సూల్స్ ఈ క్యాప్సూల్ కూడా మూడు తీసుకున్నాను. ఇది ఎలా పనిచేస్తుందంటే స్కిన్ని మెరుగ్గా చేస్తుంది. దాంతోపాటు సోప్ బేస్, మంచి సోప్ బేస్ తీసుకున్నాను. మనకి సోపు మంచి సువాసన రావడానికి సోప్ ఆయిల్ అంటే గులాబీ ఆయిల్ తీసుకున్నా, మంచి స్మెల్ వస్తుందండి. దాంతోపాటు సోప్ అచ్చులు అనమాట. మనకి ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ అనేది అమెజాన్లో కావచ్చు, అక్కడ ఫ్లిప్కార్ట్లో కావచ్చు, మనకి బాగా అందుబాటులో ఉంది. ఎలాంటి డిజైన్ నేను తీసుకున్నాను. ఇప్పుడు సోపు చేసే విధానాన్ని మనము మొదలు పెడదాం. ముందుగా సోప్ బేస్ని తీసుకొని మనకి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. చూడండి, ఇలా చిన్న చిన్న ముక్కలుగా పొడుగు పొడుగుగా కట్ చేసుకున్న తర్వాత అడ్డంగా చిన్న చిన్న ముక్కలుగా మనం కట్ చే కట్ చేసుకోబోతున్నాం. ఇలా చిన్న చిన్న ముక్కలు చేసుకోవాలన్నమాట. సో ఇలా చిన్న చిన్న ముక్కలు చేసుకున్న తర్వాత ఒక మంచి గిన్నె తీసుకొని ఆ గిన్నెలో ఇలాంటి ముక్కలన్నీ మొత్తం సోప్ బేస్ ముక్కలన్నీ వేసేసుకోవాలి. మరుగుతున్న నీటిలో ఈ గిన్నె పెడితే కనుక అయితే మంచిగా ఆ ఒక మరుగుతున్న వేడికి ఈ గిన్నె వేడెక్కి ఈ సోప్ బేస్ అనేది మొత్తం కరుక్కుంటూ వచ్చేస్తుంది. చూడండి, ఇలా మంచి పింక్ కలర్ చూడండి, ఎంత చూడడానికి కూడా ఎంత అందంగా అనిపిస్తుందో జ్యూస్ అనమాట. సోప్ బేస్ జ్యూస్, ఇది తాగే జ్యూస్ కాదు, సోప్ సోప్ బేస్ జ్యూస్ అనమాట. సో ఇలా మొత్తం కరిగిపోయిన తర్వాత ఇలా పూర్తిగా మనము మెల్లమెల్లగా కరిగించుకోవాలి. కరిగిన తర్వాత గిన్నె మళ్ళీగా బయట తీసుకొచ్చి అందులో రోజు రోజు వాటర్ అనమాట, గులాబీ రేకులను ఇంకా తీసినటువంటి రోజు వాటర్ వేస్తున్నాం. దాంతోపాటు అలోవెరా ఒక జెల్ కూడా మనము మూడు స్పూన్లు అయితే నేను వేసుకున్నాను. అలాగే మంచి సువాసన కోసం రోజు వాటర్ కూడా వేసానండి. రోజు ఆయిల్ అంటే రోజ్ ఆయిల్ కూడా వేసుకున్నాను. దీంతోపాటు ఈ విటమిన్ క్యాప్సూల్ కూడా నేను మూడు వేసుకున్నాను. మీకైతే వీడియోలో ఒకటే చూపించాను, నేనైతే మూడు క్యాప్సూల్స్ వేసాను. ఇది ఈ క్యాప్సూల్స్ వాడటం వలన శరీరంలో యాంటీ ఆక్సిడెంట్గా పనిచేస్తుంది, అలాగే స్కిన్ని మెరుగ్గా చేస్తుంది. ఇలా మొత్తం మిక్స్ అయిన తర్వాత ఏం చక్క ఈ యొక్క అచ్చుల్లో మనము ఇలా పోసుకోవాలన్నమాట. మనకి ఏ షేప్ కావాలంటే ఆ షేప్ చేసుకోవచ్చు. అయితే ఇది ఇలాంటి తేనె డిజైన్ అంటే చూడండి, తర్వాత మీకు చూపిస్తాను. ఇలా మంచిగా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అలాగే అలాగే మనం వేసేసుకున్నాము. మంచి ఆరైతే సోప్స్ మనకైతే వచ్చినాయి. ఒక మినిమం అంటే ఒక నాలుగు అవర్లు పడుతుందండి. ఫోర్ అవర్స్ తర్వాత చూడండి, మీకు చూపిస్తాను సోప్స్ ఎలా వచ్చాయంటే. మంచి డిజైన్ చూడండి, తేనె తేనె పట్టు కలర్ వచ్చేసింది మనకి. తేనె ఈగలు చూడండి, తేనె ఈగలు కూడా మంచిగా డిజైన్ అలా వచ్చినాయి మనకి. ఇంకో సోప్ చూస్తే కనుక అయితే తేనె ఈగ పువ్వు మీద వాలుతుంది, అంటే మకరందాన్ని తీసుకునే ఒక డిజైన్ సోప్ చూడండి. మీకు ఇలా రకరకాల డిజైన్ మనం చేసుకోవచ్చు. ఇది తేనె పట్టేది, ఇలా మంచి డిజైన్, మంచి సువాసన కూడా తో కూడినటువంటి gulabi soap రెడీ. Gulabi అంటేనే అందం. గులాబీ రేకులను ముఖానికి పైగా రాసుకోవడం వలన డల్నెస్ అనేది ఖచ్చితంగా పోతుంది. Gulabi soap అనేది మన ముఖానికి కానీ శరీరం కూడా చాలా ఉపయోగపడుతుంది. ఈ గులాబీ సోప్కి నేను అలోవెరా జెల్ కూడా వాడడం జరిగింది. అలాగే అలోవెరా జెల్ అని వాడటం వలన ఈ అలోవెరా అనేది మన చర్మ సమస్యలకు నిజంగా అద్భుతమైన పదార్థం అని చెప్పొచ్చు. అలోవెరా మనకి ముఖానికి కానీ శరీరానికి కానీ రాయడం వలన ముఖము అందంగా మారుతుంది. చూడండి, మొత్తానికి ఫైనల్గా సోప్ రెడీ అయిపోయింది. నేను ఆల్రెడీ చేతులు రాసుకోవడం జరిగింది. ఇలా మంచి నురుగుతో పాటు కూడినటువంటి సువాసనతో మన ముఖ సౌందర్యాన్ని పెంపాదించినటువంటి ముఖ సౌందర్యాన్ని పెంపాదించేటువంటి gulabi soap రెడీ.